ఇక్కడ నుంచి పాస్టర్ గారు ఏమో గొంతు చించుకుని మరి వాక్యం చెబుతున్నాడు. ఆ మాటలు వినరండి. సమయం వ్యర్థపరచుకోవటం, సమయాన్ని పాడు చేసుకోవటం. దేవుడిచ్చిన సమయం ఏదైతుందో ఆ సమయంలో దేవుని కొరకు వినియోగిస్తే, దాన్ని సద్వినియోగం చేసుకుంటే మనందరము తృప్తిపరచబడతాం కదా, దేవుని కృపను పొందుకుంటాం కదా. అలాంటి సహోదరులు ఉన్నారా? చూడండి, ఆ వెనకాల కూర్చుని ఏం చేస్తున్నాడండి? ఒకడు సెల్ ఫోన్ చూస్తున్నాడు, రెండో వాడు దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పక్కన కూడా అదే పరిస్థితి, సెల్ ఫోన్లు తీసుకుని మాట్లాడుతూ ఉన్నారు, సెల్ ఫోన్లు ఏదేదో చూస్తూ ఉన్నారు, చూడకూడదు ఏదో చేస్తూనే ఉన్నారు. అటువంటి పనులు చేస్తూ సమయాన్ని వ్యర్థం పరుచుకునే జనాలు ఉన్నట్లుగా ఆ వ్యక్తి ఏమంటున్నాడంటే, నేను దూకెళ్ళే ముందు ఎవడైనా దూకేస్తాడేమో, వీడు దూకితే స్వస్థత కలుగుతుంది కదా, వీడు అలాగ అనుకోవాలి కదా, అనుకోవట్లేదు. అయ్యో ఎన్ని రోజుల నుంచి 38 సంవత్సరాల నుంచి ఇక్కడ.